kuchipudi నృత్యం మీద అవగాహన ఉన్న వాళ్ళు దాని గురించి మాట్లాడుతున్నారు, లేని వాళ్ళు దాని గురించి మాట్లాడుతున్నారు, దాన్ని బోధిస్తున్నారు. ఇన్స్టాగ్రామ్ రీల్స్లో కానీ ఆన్లైన్ క్లాసులని టైం పాస్కి కూడా దాన్ని బోధించే వాళ్ళు ఉన్నారు. ఎంత దాని విలువ తెలియకుండా పోతుంది నేటి సమాజంలో. మరి దానిపైన మీరు ఏమని చెప్తారు దాన్ని?
దీంట్లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే పేరెంట్స్ అండి. ఇప్పుడు పిల్లలకి ఏదో నేర్పించేసేయాలి యాక్టివిటీ అని చెప్పేసి వాళ్ళు దగ్గర ఒక స్కూల్ ఉంది, గూగుల్ చేస్తారు, what is nearest Kuchipudi dance school అని పెట్టారనుకోండి, ఏదో 2-3 పేర్లు వస్తాయి. ఓ ఏదో రేటింగ్ చూస్తారను, తర్వాత ఏదో 4 ఫోటోలు చూస్తారు, సో అక్కడికి వెళ్ళిపోతారు. దగ్గరగా ఉండాలి, ఫీజు తక్కువ తీసుకోవాలి, ఏదో డాన్స్ క్లాస్ లాగా కనపడుతుందా లేదా ఇవే చూస్తారు. కానీ అసలు నేర్పించే వాళ్ళు గురువా, వాళ్ళకి ఎంత వచ్చు అనేది ఏం లేదనమాట. సో అందుకని అక్కడ గురువుకే రాకపోతే వాళ్ళు నేర్పించేది ఏంటి, వీళ్ళు చేసేది ఏంటి? అందుకని మనం ఎక్కువ in the name of Kuchipudi or traditional dance మనకి ఎక్కువ ఇలాంటి క్రాప్ ఎక్కువ అయిపోయింది. మణికొండలో నేను డాన్స్ అంటే నేను ఉంటున్నాను, నా చుట్టుపక్కల దాదాపుగా ఒక 10 స్కూల్స్ ఉండుండొచ్చు. ఆ 10 మంది ఎంత డాన్స్ చెప్తున్నారు, అసలు వాళ్ళకి ఎంత వచ్చు, వాళ్ళు ఎక్కడ నేర్చుకున్నారు అని ఏదన్నా ఎంక్వైరీ చేసుకుంటారా అంటే, పేరెంట్స్ ఎంక్వైరీ చేసేది ఏంటి, ఎంత తక్కువ తీసుకుంటున్నారు అక్కడి నుంచి ఇక్కడికి, ఓ అక్కడ 100 రూపాయలు తీసుకుంటున్నారా, ఇక్కడ 90 రూపాయలే తీసుకుంటున్నారా, అయితే ఇక్కడ పంపించేద్దాం. అమ్మా మీ 90 రూపాయలు వేస్ట్ అయిపోతున్నాయి, మీకు ఎటువంటి ఉపయోగం లేదు ఆ 90 రూపాయలు పంపించినందువల్ల. ఎందుకంటే ఏ నాలెడ్జ్ మీకు ట్రాన్స్ఫర్ అవ్వదు.
రాదు.
మీరు కష్టపడి నేర్చుకున్న, మీరు సంపాదించిన 90 రూపాయలు వేస్ట్, మీ పిల్ల టైం వేస్ట్, మీ టైం వేస్ట్. ఆ పోయి నేర్చుకునేది మీరు లైక్ kuchipudi కాదు, అది గీచిపూడి అయిపోతుంది. సో ఏం చేయడానికి మీరు చేస్తున్నారు? సో నేను బ్లేమ్ చేసేది పిల్లల్ని కాదు, పాపం వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళకి ఏం నేర్పిస్తే మనకి వాళ్ళు అదే నేర్చుకుంటారు, వాళ్ళకి అది వయసు. సో తల్లిదండ్రులు ప్లస్ ఎవరైతే దీన్ని బిజినెస్ లాగా పెట్టుకొని, ఇందాక నేను ఆలోచించాను అనమాట. ఇప్పుడు ఒక 15 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉండి కాలేజ్లో ఇంటర్మీడియట్ కి సబ్జెక్ట్ చెప్పచ్చు, అలాగే ఇంటర్మీడియట్ పాస్ అయ్యి సారీ డిగ్రీ పాస్ అయినోడు కూడా ఇంటర్మీడియట్ వాడికి చెప్పచ్చు.
చెప్పచ్చు.
ఎలా చెప్పచ్చు? Because subject తెలుసు, కానీ teaching is not subject. Teaching is something very different. నా ఎక్స్పీరియన్స్ మొత్తం పోర్ చేయటము, నువ్వు దీన్ని నీ జీవితంలో ఎలా ఉపయోగించుకోవాలి, దీన్ని ఒక ఏమంటారు ఒక ఆర్ట్ లాగా ఎలా చూడాలి, ఇది నీకెందుకు ఉపయోగపడుతుంది, నువ్వు పెరిగి ఎంత సంస్కారంగా తయారవ్వాలి అని చెప్తాం. ఇవన్నీ ఉపయోగపడతాయి. స్టెప్స్ కాదు డాన్స్ అంటే. అవి వాళ్ళు అలా నేర్పిస్తున్నారు, అలా నేర్చుకుంటున్నారు. So I only blame parents, వాళ్ళకి నాలెడ్జ్ లేదు. ఇంకా రీల్స్ అంటారా, పిచ్చి పిచ్చిగా పాటలు పెట్టుకొని, సో కాల్డ్ classical సాంగ్ పెట్టేసుకొని పిచ్చి పిచ్చిగా ఎగురుతున్నారు.
లైక్ you know వాళ్ళని ఏం చేసినా పాపం లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మా GOLD TV CINEMA ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.